బ్రేక్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర సహకార బ్యాంకు మేనేజర్ నిమ్మగడ్డ వాణిబాలను ప్రభుత్వం సస్పెండ్ చేసింది. తెలంగాణ స్టేట్ కోఆపరేటివ్ బ్యాంకులో జనరల్ మేనేజర్గా పనిచేస్తున్న నిమ్మగడ్డ వాణిబాల అధిక వడ్డీ ఆశ చూపి 200 కోట్ల రూపాయలు వసూలు చేసినట్లు ఆమెపై ఆరోపణలు వచ్చాయి. ఓవైపు టీఎస్సీబీలో మేనేజర్గా పనిచేస్తూ తన private chit fund company Sri Priyanka ఎంటర్ప్రైజెస్లో పెట్టుబడులు పెట్టినట్లు గుర్తించారు. 200 కోట్లు వసూలు చేసిన వాణి కుటుంబం ప్రస్తుతం పరారీలో ఉంది. తెలంగాణ రాష్ట్ర సహకార బ్యాంకు మేనేజర్ నిమ్మగడ్డ వాణిబాలను ప్రభుత్వం సస్పెండ్ చేసింది. తెలంగాణ స్టేట్ కోఆపరేటివ్ బ్యాంకులో జనరల్ మేనేజర్గా పనిచేస్తున్న నిమ్మగడ్డ వాణిబాల అధిక వడ్డీ ఆశ చూపి 200 కోట్ల రూపాయలు వసూలు చేసినట్లు ఆమెపై ఆరోపణలు వచ్చాయి. ఓవైపు టీఎస్సీబీలో మేనేజర్గా పనిచేస్తూ తన private chit funds company Sri Priyanka ఎంటర్ప్రైజెస్లో పెట్టుబడులు పెట్టినట్లు గుర్తించారు. 200 కోట్లు వసూళ్లు చేసిన వాణి కుటుంబం ప్రస్తుతం పరారీలో ఉంది. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ పవన్ అందిస్తారు. పవన్,
అధిక వడ్డీ ఆశ చూపి 200 కోట్ల రూపాయలు బిచానా ఎత్తివేసిన యొక్క ప్రియాంక ఎంటర్ప్రైజెస్ పైన కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. మొత్తానికి చూస్తే బ్యాంకుకు వచ్చిన డిపాజిట్ దారులను కూడా అదే బ్యాంక్ సమీపంలో యొక్క నిమ్మగడ్డ ఆ యొక్క వాణిబాల తన భర్త అయిన ఆ మేకా నేతాజీతో యొక్క పూర్తిగా ఒక ఆఫీస్ కూడా ఓపెన్ చేయించి అక్కడ డిపాజిట్ కూడా చేయించింది. మొత్తానికి చూస్తే తెలంగాణ స్టేట్ కోఆపరేటివ్ బ్యాంక్ లో మేనేజర్ గా పనిచేస్తున్న నిమ్మగడ్డ వాణిబాల పూర్తిగా యొక్క ఉదంతం అంతా కూడా వెలుగులోకి వచ్చింది. అయితే అధిక వడ్డీ ఆశ చూపి ఒక వినియోగదారుని ఎవరైతే డిపాజిట్ చేస్తారో వారందరినీ కూడా తన భర్త పక్కనే ఉన్న ఆఫీస్ కి మళ్లించింది. అక్కడ పెద్ద ఎత్తున 200 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టించింది. అయితే 5 నెలల నుంచి కూడా వడ్డీ ఇవ్వకపోవడంతో అనుమానం వచ్చిన యొక్క డిపాజిట్ దారులు నిలదీయడంతో పూర్తిగా నిన్న వారు బిచానా ఎత్తివేసి కూడా వెళ్ళిపోయారు. అయితే ఇదంతా చూస్తే నిమ్మగడ్డ వాణిబాల తన యొక్క భర్త మేక నేతాజీతో పాటు కొడుకు మేక శ్రీహర్షల పైన కూడా ఈ యొక్క కేసులు నమోదైంది. మొత్తానికి చూస్తే 517 మంది డిపాజిట్ ద్వారా దీనికి సంబంధించి వారు పెద్ద ఎత్తున యొక్క డబ్బులు కూడా సేకరించినట్లుగా పోలీసుల దర్యాప్తులో కూడా తేలింది. మొత్తానికి ఈ యొక్క కేసుకు సంబంధించి ఈ యొక్క నిమ్మగడ్డ వాణిబాలను కూడా సస్పెండ్ చేస్తూ ఈ యొక్క తెలంగాణ స్టేట్ కోఆపరేటివ్ బ్యాంకు యొక్క ఆదేశాలు కూడా జారీ చేసింది. మొత్తానికి చూస్తే మాత్రం డిస్కబ్ మేనేజర్ గా పనిచేస్తూ తన ప్రైవేటు కంపెనీలో పెట్టుబడులు పెట్టించిన వాణిబాలను కూడా పూర్తిగా దీనిపైన చర్యలు తీసుకునే విధంగా కూడా ఆదేశాలు కూడా జారీ చేసింది. మొత్తానికి ఈ యొక్క కేసుకు సంబంధించిన నేపథ్యంలో ఇంత పెద్ద మొత్తంలో డబ్బులు ఎక్కడికి మళ్లించారు, 200 కోట్ల రూపాయలు ఎప్పుడెప్పుడు తీసుకున్నారు, ఈ యొక్క బాధితులు మాత్రం లబో డిపోమంటున్నారు. నిన్న సిసిఎస్ కు వచ్చి ఫిర్యాదు కూడా చేశారు. తమ డబ్బులు తమకు ఇప్పించాలి, కావాలనే తమ యొక్క తాము బ్యాంకులో డిపాజిట్ చేయడానికి వస్తే మాత్రము తమ దృష్టి మళ్లించింది అధిక వడ్డీ ఆశ చూపి. అయితే ఈ నేపథ్యంలో ఈ యొక్క భార్యాభర్తల పైన కేసు నమోదు చేసి వారి పైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా బాధితులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు.
Right, thanks for updates Pavan.